Hi hello friends, good evening, welcome back to our channel Granny's Kitchen. ఈ రోజు multi millet dosa ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దోశతో పాటు మంచి చట్నీని కూడా చూపిస్తాను. రెగ్యులర్ దోశల కన్నా ఈ దోశ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీ కూడా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు బాగా ఎంజాయ్ చేస్తారు. డెఫినెట్ గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు multi millet లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు పెసర్లు యాడ్ చేసుకోవాలి. సజ్జలు, కొర్రలు ఏమున్నా యాడ్ చేసుకోవచ్చు. మనం ఏ కప్పుతో అయితే మినప్పప్పు తీసుకున్నామో మిగతావన్నీ అదే కప్పుతో యాడ్ చేసుకోవాలి. నేనైతే మూడు రకాల మిల్లెట్స్ ఇందులోకి యాడ్ చేశాను. హాఫ్ కప్ వచ్చేసి శనగపప్పు, హాఫ్ కప్ వచ్చేసి రైస్ యాడ్ చేసుకోండి. కొంచెం క్రిస్పీనెస్ కోసం, ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి. రైస్ యాడ్ చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ మెంతులు యాడ్ చేసుకుని ఫైవ్ టు సిక్స్ టైమ్స్ నీట్గా వాష్ చేసుకోండి. ఎందుకంటే రాగులు అలాగే జొన్నల్లో మట్టి ఉంటుందన్నమాట. Five to six times wash చేసుకుంటే నీట్గా మట్టి క్లీన్ అయిపోతుంది. ఫైవ్ టు సిక్స్ అవర్స్ పాటు నానపెట్టుకోవాలి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత. ఎందుకంటే జొన్నలు కానీ రాగులు కానీ నానడానికి చాలా టైం పడుతుంది. మనం నానకుండా గ్రైండ్ చేసేసుకున్న దోశలు వేసుకుంటే దోశలు తిన్నాక మనకి గ్యాస్ ఫామ్ అవుతుందన్నమాట. ఫైవ్ టు ఎయిట్ అవర్స్ పాటు నానపెట్టుకోవాలి. ఫైవ్ టు కనీసం ఫైవ్ అవర్స్ నానాలి. నానిన తర్వాత మీకు టైం ఉంటే గ్రైండర్లో గ్రైండ్ చేసుకోండి, లేకపోతే మిక్సీలో గ్రైండ్ చేసుకోండి. మిక్సీలో గ్రైండ్ చేసుకున్నట్టయితే కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే మిక్సీలోనే యాడ్ చేస్తున్నాను కాబట్టి కొద్దిగా కూలింగ్ వాటర్ యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్ కింద గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుంటున్నాను. పిండి అంతా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని మూత పెట్టేసి ఓవర్ నైట్ బయట పెట్టేయండి. మీకు ఒకవేళ ఫర్మెంట్ అవ్వడం ఇష్టం లేకపోతే ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. నేనైతే ఓవర్ నైట్ బయట పెట్టేశాను. మార్నింగ్ కి చక్కగా పిండి ఫర్మెంట్ అయిపోయింది అనమాట. బాగా మిక్స్ చేసుకుని మీకు ఎంత పిండి కావాలో అంత పిండి ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని one tablespoon salt, half teaspoon sugar add చేసుకుని దోశలు వేసుకోవడమే. మీకు ఎంత పిండి కావాలో అంత పిండిలోకి సాల్ట్ యాడ్ చేసుకోండి. సాల్ట్ పంచదార వేసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇంకా మనం దోశలు వేసేసుకోవడమే అనమాట. దోశకి బ్యాటర్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక పాన్ తీసుకుని అందులోకి two tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు యాడ్ చేసుకోండి. మీ స్పైసీకి తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. నేనైతే పది పచ్చిమిరపకాయల వరకు యాడ్ చేసుకుని పల్లీలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాను. పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా చింతపండు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కాడలతో సహా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసుకుని పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు ట్రై చేయకపోతే కనుక ఒకసారి ట్రై చేయండి. కొత్తిమీర పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో వన్ ఫోర్త్ కప్పు పుట్నాలు యాడ్ చేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు కొత్తిమీర యాడ్ చేసుకుని మీ టేస్ట్కి సరిపడా salt, one fourth teaspoon వచ్చేసి జీలకర్ర, నాలుగు వెల్లుల్లిపాయలు యాడ్ చేసుకుని వాటర్ యాడ్ చేసి స్మూత్ పేస్ట్ కింద చట్నీని గ్రైండ్ చేసుకుని తాలింపు వేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈ టిఫిన్ లోకి చట్నీ కూడా రెడీ అయిపోయింది. దోశ బ్యాటర్ చట్నీ రెడీ. ఇంకా దోశలు వేసుకోవడమే లేట్ అనమాట. ప్యాన్ తీసుకుని కొద్దిగా వాటర్ స్ప్రింకిల్ చేసి క్లాత్ తో తుడిస్తే దోశ అనేది ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది ఈజీగా. రెగ్యులర్ దోశల్లాగే వేసుకోండి. కాకపోతే ఈ దోశ కాలడానికి కొంచెం టైం పడుతుంది. పచ్చి పచ్చిగా మనం దోశ తీసేసామనుకోండి, తిన్నాక స్టమక్ పెయిన్ వస్తుంది. ఒక్క దోశ తిన్నా చాలు, మనకి ఈవినింగ్ వరకు ఆకలేదన్నమాట. ఎందుకంటే మనం ఇందులో మిల్లెట్స్ యాడ్ చేసాం కాబట్టి తొందరగా మనకి ఆకలేదు. వెయిట్ లాస్ వాళ్ళకి కూడా ఇది బాగా హెల్ప్ అవుతుంది. డెఫినెట్ గా ట్రై చేయండి. ఎప్పుడు వేసుకున్న దోశల్లాగా వేసేసుకుని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. మీరు ఆయిల్ తో కాకుండా గీతో కూడా దోశను కాల్చుకోవచ్చు. మీరు ఎన్ని దోశలు తింటే అన్ని దోశలు నేను చూపిస్తున్న విధంగా వేసుకుని ఎంజాయ్ చేయండి. డెఫినెట్ గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్.